రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అనేది మనము ఇప్పుడున్న ప్రధాన సమస్య అయితే మా ఏరియాలో వైరస్ సమస్య అనేది చాలా అంటే చాలా విపరీతంగా పెరుగుతుందన్న. సో మనకు ఈరోజు ఒక మొక్కకు చూస్తే రేపు ఇంకా కొన్ని మొక్కలకైతే కనిపించడం జరుగుతుంది. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే మనకు క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది, వెదర్ అనేది. సో అందువల్ల ఈ దోమ ఉధృత పెరిగి వైరస్ వ్యాప్తి అనేది ఎక్కువగా అవుతుంది ఇప్పుడు మా ఏరియాలో అయితే. సో మనకు ఈ వైరస్ వ్యాప్తి అనేది ఒక మొక్కకు వచ్చిన తర్వాత వేరే మొక్కకు రాకోకుండా ఉండాలంటే మనం ఏం చేసుకోవాలి, దానితో పాటు మనకు ఈ వైరస్ అనేది కట్టడి అయ్యే విధంగా వచ్చిన మొక్కనైతే మనం 90% అయితే మనం రికవర్ చేసుకోలేము, ఎందుకంటే ఎక్కువ వచ్చిన దాన్ని అయితే కంట్రోల్ అవ్వదు అది. సో ఆ మొక్కను వదిలేసి వేరే మొక్కకు రాకోకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనకు ఈ తెల్లదోమ ప్రధానంగా అయితే తెల్లదోమకి ఎఫెక్టివ్గా తెల్లదోమను కంట్రోల్ చేయాలి, తెల్లదోమ యొక్క గుడ్లను పోవాలి, లార్వా పోవాలి, అన్నిటినీ కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేసే కొన్ని రెండు ప్రోడక్ట్లు మీకు వివరించడం జరుగుతుంది. అది ఏంటంటే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన clasto గురించి, దాంతోపాటు మనకు ఈ నిస్సన్ కెమికల్ వాళ్ళది zingala. సో ఇది ఏ విధంగా పనిచేస్తాయి మనకు ఈ మిరప పంటలో వైరస్ వ్యాప్తికి తెల్లదోమకు, ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుంది. సో మనకి ఇది కొత్తగా అయితే లాంచ్ అవ్వడం జరిగింది గత సంవత్సరం అనేది. ఇది ఏ విధంగా పనిచేస్తాయి, దీన్ని మనం ప్రధానంగా అయితే ఎంత మోతాదులో వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే అందించడం జరుగుతుంది, తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు నేను మీ నుంచి కోరుకునేది ఒక లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, లైక్ చేయడం వల్ల అయితే మీరు మరికొంతమంది రైతులకైతే మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్దామన్నా. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ మిరప పంటలో వైరస్ వ్యాప్తి అనేది మనకు ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడు అయితే మనం ప్రధానంగా అయితే వచ్చిన మొక్కను ఒక పొలంలో ఒక 10 మొక్కలు ఉన్నాయనుకుంటే ఆ మొక్కలను అయితే ఖచ్చితంగా పీకేయండి. ఎందుకంటే వాటి వల్ల అయితే మనకు ఎక్కువ స్ప్రెడ్డింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. పీకి మనం చాలా దూరం అయితే పరేయాల్సి ఉంటుంది. సో మనకు స్ప్రే వాటిని పీకిన తర్వాత అయితే మనము తెల్లదోమకు సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో మనకు ఈ తెల్లదోమ అనేది మనకు వైరస్ అనేది కనిపించిందంటే మనకు ఆల్రెడీ అది ఎక్కువ వేరే మొక్కకు కూడా అటాక్ అయి ఉంటుంది. సో దాన్ని స్ప్రేయింగ్ చేసుకున్న వెంటనే స్ప్రేయింగ్ చేసుకుంటే కొద్ది వరకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేస్తాయి. సో తెల్లదోమను ఏ విధంగా పనిచేసే మందులు ఏవి వేటిని స్ప్రే చేసుకోవాలి అది మనకు తెలుసుకున్నట్లయితే తెల్లదోమ యొక్క అన్ని దశలు తెల్లదోమ కంట్రోల్ అవ్వాలి. వాటి గుడ్లు అనేది తెల్లదోమ యొక్క పెట్టిన గుడ్లు దాదాపుగా అయితే మనకు తెల్లదోమ అయితే మనకు ఒక దోమ వచ్చి 100 నుంచి 100 గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ గుడ్లు అనేది పొదగకుండా అలాగే మనకు తెల్లదోమ యొక్క లార్వాలు ప్రధానంగా తెల్లదోమ 4 స్టేజ్లు ఉంటుంది. దోమ దశ, గుడ్డు దశ, లార్వా దశ, నీఫ్ దశ. సో ఈ 4 దశలు కొంచెం కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దోమను ఒకటి దోమకు సంబంధించిన మందు ఒకటి వేసి కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే కూడా మనకు ఈ నీమ్స్ అనేది కూడా ఎక్కువగా అవ్వడం వల్ల మనకు ఆకు అడుగు బాగానే చేరి రసం పీల్చడం వల్ల వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఈ అన్ని కంట్రోల్ అయ్యే విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఆ విధంగా పనిచేసే మందుల్లో మనకు ఈ టాటా కంపెనీకి చెందిన clasto, అది కాకపోతే మీకు ఈ నిస్సాన్ కెమికల్ నిస్నో వాళ్ళది zingala, నిస్సాన్ కాదు నిచ్నో వాళ్ళది zingala. సో ఈ జింగాలనైనా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో వచ్చి మనకు కంపెనీలు వేరే కంపెనీలైనా ఇందులో టెక్నికల్ అనేది సేమే ఉంటుంది. అందులో టెక్నికల్ వచ్చి మనకు PYRIFLUCONOZON అనేది మనకు 20% WG రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ టెక్నికల్ అనేది కొత్తగా లాంచ్ అవ్వడం జరిగింది. సో ఈ రెండు కంపెనీల్లో మాత్రమే ఉంటుంది. సో దీన్ని మనం గత సంవత్సరం అనేది లాంచ్ అయింది. సో దీన్ని మనం స్ప్రేయింగ్ మిరప పంటలో దోమ సమస్య అనేది ఉంది, వైరస్ సమస్య అనేది కనిపించింది అనుకున్న టైంలో అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనిలో మనం వచ్చి తెల్లదోమ యొక్క అన్ని దశలను కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది clasto కానీ zingala కానీ, మీకు చాలా ఏరియాలో clasto అనేది అవైలబుల్గా లేకపోతే zingala వాడుకోండి. zingala అనేది మీకు అవైలబుల్గా లేకపోతే క్లస్టోనైనా కూడా వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. వైరస్ కేవలం దోమకు పనిచేసే మందుల్లో ఇది ఒకటి. సో ఇది కూడా మంచిగా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మనకు అన్ని తెల్లదోమ యొక్క అన్ని దశలను కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దోమ దశ, గుడ్డు దశ, అలాగే లార్వా దశ, నీమ్స్ దశ, ఈ నాలుగు స్టేజ్ని కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దీన్ని మనం వాడుకోవచ్చు. సో మనం ఈ మిరప పంటలో దీన్ని టాటా వాళ్ళది క్లస్టోన్ అయితే మనం ఒక ఎకరానికి వచ్చి 200 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఈ 200 గ్రాములు అనేది మనం స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మొక్క అనేది తడిచే విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి ఈ 200 దీన్ని అయితే. సో మనకు భూమిలో తేమ ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకోండి. మనకు దోమ సమస్య అనేది ఎక్కువైన వెంటనే అయితే ఒకసారి అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోండి, కొద్ది వరకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఈ టాటా వాళ్ళది clasto అవైలబుల్గా లేకపోతే ఈ నిస్నో వాళ్ళది zingala అనేది కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇందులో సేమ్ టెక్నికలే ఉంటుంది. సో ఈ రెండింటిలో మీరు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే 200 గ్రాములు అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు దీని గురించి మీకు ఏమైనా వీడియోలో అయితే డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కూడా మీకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ tata clasto గురించి కానీ నిస్నో వాళ్ళది zingala గురించి కానీ. సో తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching.